బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం చెప్పి ట్యాంక్ రాని మేము కూడా వస్తాం ఒక్క ఎన్ కాదు అన్ని కొడదాం నేను ఒక వకీల్గా చెప్తున్నా పొంగులేడి గారు మీకు రెండు వేల పద్నాలుగులో హైకోర్టు కూలగొట్టమన్న తర్వాత రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎన్ కన్వెన్షన్ నడిపించి ఆదాయం తీసుకున్నటువంటి హీరోని ముక్కుమిండి ప్రతి పైసా ఆయన దగ్గర నుంచి వసూలు చేసి ప్రభుత్వ కథానాల కట్టురి కేటీఆర్ చేసిన ఏడు లక్షల కోట్లో కేసీఆర్ చేసినా అప్పు కట్టినందుకు పది కోట్లు వంద కోట్లో వస్తాయి కదా తెలంగాణలోకి ఉపయోగపడతాయి కదా ఇవి కదా మీరు చేయాల్సినవి నాలా ప్రొటెక్షన్ కోసం జీవోలు వస్తాయి కానీ రోజు దాకా మీరు పనిచేయలేదు కేవలం ఆడంబరాల కోసం ఇంకా చెప్పాలంటే కేటీఆర్ ఆయంలో కేసీఆర్ ఆయంలో డ్రగ్స్ కేసు స్కూల్లో పిల్లలన్న డ్రగ్స్ కేసు అకున్ సబర్వాల్ గారు ఏం చేసిర్రో ఈ పక్కనే ఉంటుంది రోడ్ అవతల చాలా మందిని తీసుకొచ్చి ఐదో అంతస్తులో గా ఊసోబెట్టి గోర్లు గా గోర్లుగా తరించి ఏడమైంది కేటీఆర్ని డ్రగ్స్ కేసు మియాపూర్ భూమిలో కేసేయడం అయింది నయీం ఎన్కౌంటర్ కేసేయడం అయింది ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కేటీఆర్ గారు ఆయాల్లో జరిగినవి సో నా రిక్వెస్ట్ ఏంటంటే రోజు మీడియా కూడా నా విజ్ఞప్తి మీడియా మిత్రులకి ఫస్ట్ పేజీలో ఇటు పొంగులేటి తిట్టింది ఇటు కేటీఆర్ తిట్టింది రాయకూరి దండం పెట్టి చెప్తున్నారు ఇద్దరి ఆయాల్లో కట్టిన భూములు ఎన్నో ఒక శ్వేతపత్రం ఏమని అడుగుతున్నాను నేను నువ్వు పెద్ద దొంగ నేను చిన్న దొంగ అని తిట్టుకుంటున్నారు ఇద్దరు దొంగలు అనేది ఒప్పుకుంటున్నారు వాళ్ళు నేను రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నా మీరే హైడ్రా వేసింది మంచి ఉద్దేశంతో అయితే నిజంగా చెరువులు కుంటలు పరిరక్షణనే మీ ధ్యేయం అయితే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పదేళ్లల్లో కఠినై ఫస్ట్ కూలగొట్టింది దీంట్లో మీరు రాసిరు సంగారెడ్డి జిల్లా మా జిల్లాలో పటాన్ చెరువులో పటాన్ మండలం నుంచి విడిపోయి అమీన్పూర్ అనే కొత్త మండలం వస్తుంది ఒక్క చెరువు లేదు ఒక్క కుంట లేదు పార్టీలు మార్చి లీడర్ల కండువాలు కప్పి ఒక్కొక్కరిని ప్లాట్లు అమ్మిపిస్తున్నారు మీరు చెరువులలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ల ప్లాట్లు అమ్మిరు కాంగ్రెస్ వచ్చినాక కాంగ్రెస్లో పోయి కండువాలు కప్పి చెరువుల భూములు అమ్ముతారు మా జిల్లా కలెక్టర్ గారికి స్వయంగా నేను కంప్లైంట్ ఇచ్చిన ఎంపీ అయినాక పొంగులేటి గారు వినబడుతుందని నేను అనుకుంటాను ఆ కంప్లైంట్ తెప్పించి ఆ చెరువులలో పోసిన లీడర్లను రిమాండ్ చేయండి వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం నిన్న నేను అడిగినాక వారం రోజులకు అడిగినా కదా పొంగులేడి గారు జన్వాడా ఫామ్ హౌస్ నీది కాకపోతే రేవంత్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ ఎట్లా చేసినవని వారం రోజులకు కాంగ్రెస్ వాళ్ళకి వ్యాధికి వచ్చింది కదా ఫస్ట్ జన్వాడా ఫామ్ హౌస్ కూలగట్టడంలో మీకున్న అభ్యంతరమైందనే చెప్పుండ్రీ నిజంగా పొంగలేటి గారు మీరు నిజాయితీ వైపు ఉన్నా అని చెప్తున్నారు కదా నాకు మీద ఒక సూచన జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి లెక్క తీస్తారా పంతొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మీరాలం ట్యాంక్ కూలగొట్టిన కాడికి లెక్క తీస్తారా రేపు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి రేవంత్ రెడ్డి గారు చేస్తారా పొంగులెడ్డి గారు చేస్తారా చేయండి ఏ చెరువు ఏ కుంట ఎంత కబ్జా అయింది ఎన్ని రోజులలో ఈ లేక్ ప్రొటెక్షన్ చేస్తారు ఈ కుంటలు తీసేస్తారో ఒకసారి చెప్పు నేను ఇంత స్పష్టంగా ఎందుకు అడుగుతున్నా అంటే టీఆర్ఎస్ జియో తీసుకొచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో జియో తీసుకొచ్చినాక తెల్లారి పేపర్లకు వార్త రాపిస్తారు ఏమని రాపిస్తారు ఈ వార్త జీహెచ్ఎంసీ ఎలక్షన్ల కంటే ముందు మధుబాక్ ఎలక్షన్లు అయిపోయినాక టీఆర్ఎస్ వాళ్ళు చేస్తే కొంతమంది మీడియా మిత్రులు రాస్తారు ఏమని రాసారు విపక్షాలను ఇరికిచ్చేలా బీఆర్ఎస్ కెచ్ గ్రేటర్లో అక్రమ కట్టడాల కూల్చివేత ప్లాన్ తెల్లారంగానే గ్రేటర్ ఉన్న ఎమ్మెల్యేల కండవాలని మారిపోయింది మూడు రంగులకెళ్ళి గులాబీ రంగులకు వచ్చినాయి ఇంకో రంగులకెళ్ళి వీళ్ళకు వచ్చినాయి ఇది వీళ్ళు పేపర్లలో పెద్ద వార్త రాపిస్తారు ఇది బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళని ఉద్దేశించి రాపించిన వార్త ఇలా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు బా మస్తి చేస్తున్నాడని కొంతమంది అనుకుంటు వీళ్ళు ఇంకో పేపర్లో రాపించారు ఏమని బీఆర్ఎస్ నేతల భూ కబ్జాలపై యాక్షన్ షూరు ఎందుకే బీఆర్ఎస్ కూడా ఒకడెందుకే కాంగ్రెస్ నీ కొట్టుర్రి ఎంఐఎం నీ కొట్టుర్రీ ఎవరైనా తొవ్వ మా బీజేపీ వాళ్ళు ఉంటే వాళ్ళే కూడా కొట్టుర్రి అద్దంటలేం కదా అన్నీ కొట్టేసేయరి లీకులు ఎందుకన్నా మా మీడియా మిత్రులు కూడా ఈ ట్రాప్లో వాడకూరు దయచేసి బీఆర్ఎస్ నేతల భూ కబ్జాలపై యాక్షన్ షురూ పలు జిల్లాల్లో రంగంలోకి దిగిన ఆఫీసర్లు ఎవరిని పట్టుకొచ్చారు పట్టుకొతే కేటీఆర్ రావాలి కదా రేవంత్ రెడ్డి అనేటోడు జొన్వాడల ఫామ్ హౌస్ దొంగ ఫామ్ హౌస్ అని డ్రోన్ ఎగరేసింది ఎవరు రేవంత్ రెడ్డి కదా ముఖ్యమంత్రి అయిన పది నెలలలో ఆ రోజు అది ఇల్లీగల్ అన్న రేవంత్ రెడ్డి ఈరోజు ఎందుకు కొడతలేడు ఇగో కేసుల నమోదు కూచివేతల ప్రారంభం ఖమ్మంలో బిఆర్ఎస్ కార్పొరేటర్లపై కేసు సూర్యాపేటలో పద్నాలుగు మంది గులాబీ నేతల కబ్జాలపై ఎంక్వైరీ నిర్మల్ సిద్దిపేటలో భూ ఆక్రమణలపై విచారణ అంటే ఈడున్న ఎమ్మెల్యేలు తెల్లారి కండువాలు మార్చుకోవాలన్నా ఎందుకు ఈ వార్తల ఆ సారాంశం ఏంది బీఆర్ఎస్ కూడా ఒకడు గులగొట్టలే వీళ్ళు కూలగొట్టలే ఇంకొక పేపర్ రాసింది ఎంత మంచి వార్తలు రాస్తారు గులాబీ నేతల భూదందాలపై ఫోకస్ ఎందుకని ఒక గులాబీ మూడు రంగులలో ఇవిడి చేయరు రెండు రంగులలో ఇవి చేయరి ఆకుపచ్చోళ్ళే చేయి పసుపుపచ్చోళ్ళే కూడా చేయరు ఏ రంగును ఎందుకు వదిలిపెడతారన్న భూమికి రంగు ఏముంది చెరువుకి రంగు ఏముందన్న ఇంట్లో ఏం రాసిరు మాజీ మంత్రి మాజీ పై కేసులు మరి ఎందుకు అరెస్ట్ చేస్తారు లేరు ఎందుకు చేస్తా అన్న ఇట్లా రాసుకుంటా కండవాళ్ళు మార్చమని బెదిరించుకుంటా హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యేలను ఇచ్చేస్తారు ఇది ఎన్ కన్వెన్షన్ వార్త ఆ చెరువు పేరు ఇది నాలుగు ఎకరాలు కబ్జా అయిందని వచ్చింది రింగ్ రోడ్ అవతల భూమి అమ్మితే ఎకరం అమ్మితే వంద కోట్లు వచ్చిన భాగ్యనగరం ఇది గిడకు ఇదెందుకు కోరుకోటి పదేళ్ళు ఎందుకు కాపాడి ఎన్ని పైసలు తీసుకున్నారు ఈ కాపాడడం వెనకాల ఇది చెప్పాలి ఇది రఘునందన్ రావు చెప్పిన మాట కాదు నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టిందన్న ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దేనికి చెరువులలో మట్టి పెట్టకుండా సీసీ టీవీలు పెడతారట అన్నీ సీసీటీవీల కోసం నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు అన్న సీసీటీవీలు ఉన్నాయి టీములు ఉన్నాయి ఏంటది కమాండ్ కంట్రోల్ కట్టిరు మొత్తం కమాండ్ కంట్రోల్లో ఏడు హైదరాబాద్లో షీమ చిట్కే కనబడుతుంది రేపులైతే కనబడతలేవు మర్డర్ అయితే కనబడతలేదు దోమతనాలు అయితే కనబడతలేవు ఇప్పుడు కొత్తగా షెరువులో మట్టి పోతే చూస్తే ఎందుకంటే సీసీటీవీలు పెడతారట సార్ దీని ఖర్చు నాలుగు వందల ఎనభై కోట్లు ఇప్పటికే నాలుగు వందల ఎనభై ఒకటి కోట్లు ఖర్చు పన్నెండు వందల సీసీటీవీ కెమెరాల కోసం టెండర్ వేసిరు లేక్ ప్రొటెక్షన్ కమిటీకి స్పెషల్ కమిషనర్ త్వరలో ఎందుకు రాస్తారు అన్న వార్త